హాయ్ అందరికీ. పైనున్న మేడాలకు లీవింగ్ రిలేషన్షిప్ కావాలి. ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీరు నచ్చితే తిరిగి మీకు నెల నెల లక్ష నుండి రెండు లక్షల వరకు ఇస్తారు. ఎవరికైనా లీవింగ్ రిలేషన్షిప్ కావాలంటే పైన ఈ రెండు నెంబర్కి కాల్ చేస్తే మేడంతో మాట్లాడి మీకు ఫోన్ కలిపి మాట్లాడిపిస్తాము. మేడం మిమ్మల్ని నచ్చితే రెండు రోజుల్లో కాల్ చేసి పిలిపిస్తారు. ఏం లేదు మేడం, మీరు మేడం చెప్పినట్టు మీరు చేయాలి. మేడానికి అనుకూలంగా ఉండాలి. అలా చేస్తే నెల నెల మీకు లక్ష నుండి రెండు లక్షల వరకు ఇస్తారు. మరియు మీ బాధ్యతలు అన్నీ అన్నీ చూసుకుంటారు. ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. లివింగ్ రిలేషన్షిప్ ఇది.